హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో రాధాదేవి గురించి మొత్తం తెలుసుకుందాం. రాధాదేవి ఎలా జన్మించింది, రాధాదేవి తల్లిదండ్రులు ఎవరు, మరియు తన చిన్నతనం, బాల్యం, దాని తర్వాత శ్రీకృష్ణుడు రాధాదేవి ప్రేమ కథ, మరియు రాధాదేవి ఎవరిని వివాహం చేసుకుంది, అసలు రాధాదేవి శ్రీకృష్ణుడిని ఎందుకు వివాహం చేసుకోలేదు, తరువాత తన మరణం, రాధాదేవి మరణం తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేశాడు, ఇలా ఎన్నో విషయాలను తెలుసుకుందాం. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సృష్టికర్త బ్రహ్మదేవుడు ఒకసారి తీవ్రమైన ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన మనసులో ఒక ఆలోచన మెరిసింది. భూమిపై ప్రేమ, భక్తి, త్యాగానికి ప్రతీకగా ఒక దివ్యమైన శక్తి అవతరించాలి అనుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడి సంకల్పం నుండి ఒక అద్భుతమైన దివ్యకాంతి ఆవిర్భవించింది. ఆ కాంతి నెమ్మదిగా భూలోకంలోని బర్సనా అనే గ్రామంలోని కీర్తిదాదేవి గర్భంలో ప్రవేశించింది. కీర్తిదాదేవి వృషభానుడి ధర్మపత్ని. కీర్తిదాదేవి ఆ దివ్యశక్తిని తన గర్భంలో మోసింది. కానీ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, రాధాదేవి జన్మించినప్పుడు తన కళ్ళు మూసుకుని ఉండేది. ఆమె కళ్ళు తెరవలేదు. తల్లిదండ్రులు ఎంతో ఆందోళన చెందారు. రోజులు నెలలు గడిచాయి. రాధాదేవి అలానే కళ్ళు మూసుకుని ఉండేది. ఒకరోజు తల్లిదండ్రులు రాధను తీసుకుని శ్రీకృష్ణుడి తండ్రి నందబాబా ఇంటికి వెళ్ళారు. అక్కడ నవజాత శిశువు శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో చూశారు. రాధాదేవిని శ్రీకృష్ణుడి పక్కన పడుకోబెట్టారు. ఒక అద్భుతం జరిగింది. మొట్టమొదటిసారిగా రాధాదేవి తన కళ్ళు తెరిచింది. ఆమె కళ్ళు తెరిచిన మొదటి క్షణం శ్రీకృష్ణుడినే చూసింది. ఆ క్షణం నుండే వారి దివ్య ప్రేమాయణం ప్రారంభమైంది. రాధాదేవి జన్మ వెనుక ఉన్న ఈ కథ ఆమె ప్రేమ ఎంత స్వచ్ఛమైనదో, ఎంత దివ్యమైనదో తెలియజేస్తుంది. ఆమె కళ్ళు కేవలం శ్రీకృష్ణుడిని చూడడానికే తెరుచుకున్నాయని అంటారు. రాధాదేవి కేవలం ఒక ప్రేమికురాలు కాదు, ఆమె ప్రేమకు, భక్తికి, త్యాగానికి ఒక నిదర్శనం. బృందావనంలో రాధాకృష్ణుల ప్రేమ అద్భుతంగా వికసించింది. వారు కలిసి నృత్యం చేసేవారు, పాటలు పాడేవారు మరియు ఎన్నో లీలల్లో పాలు పంచుకున్నారు. వారి ప్రేమ కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం కాదు, అది భగవంతుడు మరియు భక్తుని మధ్య ఉన్న అనుబంధానికి ప్రతీక. రాధాకృష్ణుడి పట్ల చూపించిన ప్రేమ, భక్తి, త్యాగం లోకానికి ఆదర్శంగా నిలిచాయి. రాసలీలల ద్వారా కృష్ణుడు తన ప్రేమను గోపికలకు, ముఖ్యంగా రాధకు ప్రదర్శించాడు. ఈ కాలం వారి జీవితంలో అత్యంత మధురమైనది. కానీ ఈ మధురమైన కాలం ఎక్కువ కాలం నిలవలేదు. కంసుడిని సంహరించి ధర్మాన్ని స్థాపించాల్సిన సమయం ఆసన్నమైంది. అక్రూరుడు కృష్ణుడు బలరాముడిని మధురకు తీసుకువెళ్ళడానికి వచ్చాడు. ఈ విషయం రాధకు, గోపికలకు తీవ్ర దుఃఖాన్ని కలిగించింది. కృష్ణుడు బృందావనం విడిచి వెళ్ళినప్పుడు రాధాదేవికి గుండె పగిలినంత పనైంది. అప్పటి నుండి కృష్ణుడు మళ్ళీ బృందావనానికి తిరిగి రాలేదు. ఈ ఎడబాటు రాధాదేవికి తీరని వేదనను మిగిల్చింది. కానీ ఆమె ప్రేమ మాత్రం చెక్కు చెదరలేదు.
ఇది రాధాకృష్ణుల కథలో అత్యంత తరచుగా అడిగే ప్రశ్న. కృష్ణుడు రాధను ఎందుకు వివాహం చేసుకోలేదు? దీనికి భక్తులు మరియు పండితులు అనేక ఆధ్యాత్మిక వివరణలు ఇస్తారు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. వారిది భౌతిక బంధం కాదు. మోక్షం పొందిన ఆత్మకు శరీరం అవసరం లేనట్లు రాధాకృష్ణుల ప్రేమకు వివాహం అనే బంధం అవసరం లేదు. వారిది ఆత్మల బంధం, భగవంతుడు భక్తుడి బంధం, అహంకారం లేని ప్రేమ. వివాహం ఒక సామాజిక సాంప్రదాయం. రాధాకృష్ణుల ప్రేమ లౌకిక బంధాలకు అతీతమైనది. అది అహంకారాన్ని జయించిన ప్రేమ. వారి కథ ద్వారా నిస్వార్థమైన స్వచ్ఛమైన ప్రేమకు వివాహం ముఖ్యం కాదని లోకానికి తెలియజేయబడింది. ప్రేమ అనేది ఒక అనుభూతి బంధం కాదు. కృష్ణుడు భూమిపై ధర్మాన్ని స్థాపించడానికి అవతరించాడు. ఆయన జీవితం కేవలం రాధతో మాత్రమే ముడిపడి లేదు. ఆయనకు అనేక రాజ్యాలను రక్షించడం, దుష్టులను సంహరించడం వంటి కర్తవ్యాలు ఉన్నాయి. ఈ కర్తవ్యాలకు రాధాదేవి కూడా అండగా నిలిచింది. కృష్ణుడి కర్తవ్యానికి అడ్డు రాకూడదని రాధాదేవి తన వ్యక్తిగత ఆశలను త్యజించిందని కూడా అంటారు. కృష్ణుడు మధుర వెళ్ళిన తర్వాత రాధాదేవి బృందావనంలోనే ఉండిపోయింది. ఆమె తన జీవితం కృష్ణుడి ప్రేమలోనే జీవించింది. కొన్ని పురాణాల ప్రకారం రాధాదేవిని అయాన్ అనే గోపకుడికి ఇచ్చి వివాహం చేశారు. ఈ వివాహం కేవలం ఒక సామాజిక అవసరం కోసమే జరిగింది. రాధాదేవి తన భర్తను, అత్తమామలను గౌరవించినప్పటికీ ఆమె మనస్సు ఎల్లప్పుడూ కృష్ణుడిపైనే ఉండేది. ఆమె కృష్ణుడి జ్ఞాపకాలతోనే తన రోజులను గడిపింది. ఆమె తన వివాహ జీవితాన్ని ధర్మబద్ధంగా నిర్వర్తించినప్పటికీ ఆమె హృదయం మాత్రం ఎప్పుడూ కృష్ణుడికి అంకితమైంది. కృష్ణుడు బృందావనం విడిచి వెళ్ళిన తర్వాత రాధాదేవికి ఆయనతో ప్రత్యక్ష సంపర్కం లేదు. ఆమె జీవితం నిరంతర నిరీక్షణతో, ఆయన జ్ఞాపకాలతో సాగింది. ఆమె కృష్ణుడిని ప్రత్యక్షంగా చూడకపోయినా తన మనస్సులో ప్రతి క్షణంలోనూ ఆయనను భావించింది. రాధాదేవి కృష్ణుడి వేణువు ధ్వనిని, ఆయన లీల విలాసాలను తన హృదయంలో పదిలపరుచుకుంది. ఇది ఆమె అద్భుతమైన భక్తికి నిదర్శనం. ఆమెకు కృష్ణుడు ఎక్కడున్నా, ఏం చేస్తున్నా తనతోనే ఉన్నాడని దృఢమైన విశ్వాసం ఉండేది. రాధాదేవి ఎంతకాలం జీవించింది అనే దానిపై స్పష్టమైన పురాణాలు ఆధారాలు తక్కువ. అయితే ఆమె కృష్ణుడి కంటే ముందే ఈ లోకాన్ని విడిచిపెట్టిందని చాలా కథలు సూచిస్తాయి. రాధాదేవి మరణం సమీపించినప్పుడు కృష్ణుడు ఆమెను చివరిసారిగా కలుసుకోవడానికి వచ్చాడని చెబుతారు. రాధాదేవి శ్రీకృష్ణుడిని చూసి శాంతంగా కళ్ళు మూసుకుందని, ఆమె ప్రాణాలు త్యజించిన క్షణంలో శ్రీకృష్ణుడు తన చేతిలో ఉన్న వేణువును పలగొట్టాడని కొన్ని కథనాలు చెబుతాయి. ఎందుకంటే రాధ లేకుండా ఆ వేణువును ఊదడం ఆయనకు వ్యర్థమనిపించిందట. ఇది ఆయన హృదయంలో రాధా స్థానాన్ని తెలియజేస్తుంది.
ఇది ఫ్రెండ్స్, రాధాదేవి జీవిత కథ కేవలం ఒక ప్రేమ కథ కాదు. అది అంకిత భావం, నిస్వార్థం, త్యాగం మరియు భక్తికి ప్రతీక. ఆమె జీవితం మనందరికీ నిస్వార్థ ప్రేమ యొక్క నిజమైన అర్థాన్ని నేర్పుతుంది. రాధ లేకుండా శ్రీకృష్ణుడు లేడు, శ్రీకృష్ణుడు లేకుండా రాధ లేదు. వారిద్దరూ ఎప్పటికీ విడదీయరాని దైవ స్వరూపాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకా మీకు ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీరు భగవద్గీతను వినాలి అని అనుకుంటే భగవద్గీత వీడియోస్ని అప్లోడ్ చేయడం జరిగింది. ప్లేలిస్ట్లో ఉంది. మీకు భగవద్గీత వినాలి అనిపిస్తే వెళ్ళి ప్లేలిస్ట్లో వినేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.